తెల్ల పావురాల వెనక ఉన్నటువంటి కత్తులు బయటికి తీస్తున్నారు. వాళ్ళ యొక్క నిజ స్వరూపం ఏదైతే ఉందో అది బయట పెడుతున్నారు. శివశక్తి కార్యాలయానికి కానీ కరుణాకర్ సుగ్గునకు కానీ సెక్యూరిటీ కొంచెం టైట్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. మొన్న మన శివశక్తి ఛానల్లో రిలీజ్ అయినటువంటి పాస్టర్ షాలేం రాజు ఫాలోవర్కి మాట్లాడినటువంటి కాల్ రికార్డింగ్ మీరు అందరూ వినే ఉంటారు. ఎంత దారుణంగా, ఎంత కోపంగా, అంటే ఒక ఉగ్రవాదిలాగా మీ ఆఫీస్కి వచ్చేసి నిన్ను చంపేస్తాను, నరికేస్తాను అని మాట్లాడేటటువంటి ఆ పాస్టర్ అనుచరుడు మాట్లాడినటువంటి మాటలు మీరు అందరూ వినే ఉంటారు.
మాటలు చెప్పడం కాదురా.
లౌడికా బాల్ గుద్దం మూసుకొని, గుద్దం మూసుకోరా లౌడికా బాల్.
నీ షాలేం రాజు గడికి నీకు అందరికి ఏంట్రా ఇందాక ఏమన్నా పగిలిద్ది అంటున్నావు అంటే ఆవిడ ఫోన్ చేసి నీ నీ షాలేం రాజు గడికి ఆల్రెడీ పగిలిందిరా.
పగలడం కాదు నీ అమ్మ, నువ్వు దొరికితే నా కొడక నిన్ను ముక్కలు ముక్కలు కోస్తా చెప్తున్నా, రికార్డ్ చేసుకో.
ఏంట్రా?
చెప్పు తెగుతి నా కొడక, రాజ్యాంగం తెలుసుకొని మాట్లాడు.
బొచ్చు బొచ్చు కూడా ఒరేయ్, బొచ్చు కూడా బేకలేవురా.
నీ లుచ్చ నా కొడక, పబ్లిక్ లో పెడతానుగా పెట్టరా నా కొడక, ఆడియో పెట్టరా నీ అమ్మ, పెట్టరా. రే లంజా కొడక, లంజా కొడక, బాగా మాట్లాడు.
ఆ, ఆ. ఒరే లంజా కొడుకు ఎవరు బైబిల్లో చూసుకో పోరా వెళ్ళి. యూదులు రాశారా లంజా కొడుకు ఎవరు?
ఈ కాల్ రికార్డు వెనుక ఉన్నటువంటి సందర్భం ఏంటి, తర్వాత కాల్ రికార్డు యొక్క ఉద్దేశం ఏంటి, దాని మీద కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడాలని చెప్పి నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. పాస్టర్ షాలేం రాజ్ అనేటటువంటి వాడు మన శ్రీరాముణ్ణి, మన శ్రీకృష్ణుని, మన దేవీ దేవతల్ని వాడి ఇష్టం వచ్చినట్టుగా వాడి చర్చిలో తక్కువ చేస్తూ మాట్లాడుతూ దూషించే విధంగా మాట్లాడుతుంటే ఆ వీడియోకి కౌంటర్గా వాడు చెప్పినటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతూ వాడి యొక్క మత గ్రంథంలో ఉన్నటువంటి నిజాన్ని నిరూపిస్తూ కరుణాకర్ పెట్టినటువంటి కౌంటర్ వీడియోలు చూసినటువంటి షాలేం రాజ్ అనేటటువంటి పాస్టర్ అనుచరుడు ఆ విధంగా ఫోన్ చేసి, నువ్వు ఇట్లాంటి వీడియోలు పెడితే, నువ్వు మా గురించి మాట్లాడితే మేము ఏం చేసినా మూసుకొని ఉండాలి, కానీ తిరగబడే విధంగా నువ్వు మాట్లాడితే మీ అంతు చూస్తాం, మీ ఆఫీస్కి వచ్చి నరికేస్తాం నా కొడుక అని ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడాడు. అయితే ఇప్పుడు వాడు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మీరు విన్నటువంటి కాల్ రికార్డింగ్ ఏదైతే ఉందో అది కరుణాకర్ సుగ్గునకో, శివశక్తికి, లేకపోతే కళ్యాణ్కో, శివశక్తి ఆర్గనైజేషన్లో పనిచేసేటటువంటి వాళ్ళకో వచ్చినటువంటి బెదిరింపు, థ్రెటనింగ్ కాల్ మాత్రమే కాదు, ఇది యావత్ హిందూ సమాజానికి క్రిస్టియన్ మత మార్పిడి మాఫియా ముఠా చేస్తున్నటువంటి హెచ్చరికగా భావించాలి. ఎందుకు భావించాలి అంటే, సాధారణంగా మన చిన్నప్పటి నుంచి కానీ ఇప్పటికీ కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నట్టుగా మా క్రైస్తవ మతం ప్రేమ మతము, శాంతి మతము, మేమంతా తెల్లటి పావురాలు పెట్టుకొని తిరుగుతూ ఉంటాము అనే విధంగా వాళ్ళు కలరింగ్ ఇస్తారు పైకి. కానీ వాస్తవం ఏంటి అనేటటువంటిది ఇప్పుడిప్పుడే వాళ్ళ యొక్క నిజ స్వరూపాలు బయటపడుతున్నాయి. వాళ్ళ మతంలో ఉన్నటువంటి నిజానిజాలు ఎత్తి చూపినందుకు, వాళ్ళు మన దేవీ దేవతల్ని తిట్టిన దానికి ఎదురు తిరిగి మాట్లాడినందుకు, వాళ్లకు కౌంటర్లు సమాధానాలు చెప్పినందుకే మిమ్మల్ని చంపేస్తాం, నరికేస్తామని మాట్లాడేటటువంటి, అంటే తెల్ల పావురాల వెనక ఉన్నటువంటి కత్తులు బయటికి తీస్తున్నారు. వాళ్ళ యొక్క నిజ స్వరూపం ఏదైతే ఉందో అది బయట పెడుతున్నారు. నిజానికి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఐరోపా యుగాన్ని చీకటి యుగం అని అంటారు. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఎన్నో మతాల్ని, ఎన్నో జాతుల్ని ఈ క్రిస్టియన్స్ సర్వనాశనం చేశారు. అమెరికాలో రెడ్ ఇండియన్స్ అనేటటువంటి వాళ్ళను సుమారు 20 కోట్ల మందిని చంపారు అని చరిత్ర చెప్తుంది. భారతదేశంలోకి వచ్చి భారతదేశాన్ని కూడా ఏ విధంగా నాశనం చేశారు. Dogs and Indians are not allowed అని బయట బోర్డ్స్ పెట్టినటువంటి మతోన్మాదం కలిగినటువంటి బ్రిటిష్ వాళ్ళే ఆ క్రిస్టియన్స్ అని కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అయితే పాస్టర్ షాలేం రాజ్ అనేటటువంటి వాడు, వాడిలాంటి వందల మంది పాస్టర్లు హిందూ దేవీ దేవతల్ని, వాడు బెల్లంపల్లి పాస్టర్ వాడు ఉంటాడు, వాడైతే కనకదుర్గను దయ్యం అంటాడు. ఒకడు తిరుపతికి పోయి తిరుపతిలో ఉన్నటువంటిది సైతాను, అది రాయి, అది తీసేసి మా దేవుణ్ణి ఇక్కడ పెడతాము అని ఇంకోడు మాట్లాడతాడు. ఇంకో పాస్టర్ గాడు మీ హిందువులందరూ లేకుండా సర్వనాశనం చేసేస్తానని చెప్పేసి పాస్టర్ హనీ జాన్సన్ గాడు ప్రతిజ్ఞ చేస్తాడు. భారతమాతకి ఎంతమంది మొగుళ్ళు అని పాస్టర్ విజయ్ కుమార్ గారు మాట్లాడతాడు. మేము ఏమైనా చేస్తాము, మేము ఎంత నీచంగానైనా మాట్లాడతాము, మేము మీ హిందువుల మీద ఎంత దాడైనా చేస్తాము, మీరు కానీ తిరగబడ్డా, మా బైబిల్ గురించి మాట్లాడినా, మేము మాట్లాడినటువంటి వాటిల్లో తప్పులు ఎత్తి చూపినా మీ మీద దాడి చేస్తాము, మిమ్మల్ని కొడతాము, మీ ఆఫీస్లోకి వచ్చి నరికేస్తాము అనేటటువంటి ఉన్మాదం ఏదైతే ఉందో ఇది ఆ మత గ్రంథాలు వీళ్లకు నేర్పేటటువంటి ఉన్మాదము. ఇది ఈ రోజు శివశక్తికే వచ్చింది కాదు, రేపొద్దున ప్రశ్నించేటటువంటి వాటిని, వాళ్ళు చేస్తున్నటువంటి మత మార్పిల్ని ఎదుర్కొనేటటువంటి ప్రతి వాడి మీద ఇలాంటి దాడి జరుగుతుంది అని ప్రతి హిందువు గమనించాలి. హిందువుల్ని, హిందూ ధర్మాన్ని కాపాడేటటువంటి వాళ్ళని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి హిందువుకి ఉంటుంది. వాళ్ళు మైనారిటీలుగా ఉన్నప్పుడే మన మీద ఈ విధమైనటువంటి దాడి చేస్తున్నారు అంటే వాళ్ళు మెజారిటీలుగా మారితే భారతదేశంలో హిందువుల యొక్క పరిస్థితి ఏంటో ఒకసారి ఊహించండి. కర్ణాటకలో హర్ష యొక్క సంఘటన కానీ, రాజస్థాన్లోని ఉదయపూర్లో కన్హయ్యలాల్ పరిస్థితి ఏంటి, కేరళలో ఎంతోమంది హిందూ కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులేంటి. ఈ కాల్ రికార్డింగ్ మాట్లాడిన వాడు ఎవడో నాకు తెలియదు, వాడి మొగం నాకు తెలియదు, కానీ వాడికి నిజంగా దమ్ముంటే కరుణాకర్ చెప్పినట్టుగా రావచ్చు ఆఫీస్కి, ఎంతమందినైనా తీసుకురావచ్చు. మీ చర్చి పాస్టర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని డీజీఎంలు వేసుకొని రా, వచ్చిన తర్వాత నీ పరిస్థితి, నీతో వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏందనేది మేము కూడా చూపిస్తాం, మా హిందూ సమాజం కూడా చూపిస్తుంది. ఆ కాల్ రికార్డ్ కింద చాలామంది కామెంట్లు పెట్టారు, అన్నా వాడు కనుక వస్తే చెప్పండి మేము అందరం వస్తామని కొన్ని వేల మంది స్పందించారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నిజానికి ఇస్త్రీ చొక్కా వేసుకున్నటువంటి ఇస్త్రీ చొక్కా నలగకూడదు, క్రాఫ్ చిరగకూడదు, మాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండానే ధర్మరక్షణ చేసేద్దాం, ఈ పాషాండ మతాలు, ఈ పైశాచిక మతాల మీద పోరాటం చేద్దామని మేము కానీ కరుణాకర్ కానీ ఎవరూ రాలేదు. వీళ్ళ మీద ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంతమంది మా మీద దాడి చేసినా, ఎంతమంది బూతులు తిట్టినా, ఎంతమంది మా ఇంట్లో వాళ్ళని తిట్టినా, ఎంతమంది మా మీద కేసులు పెట్టినా, అవసరమైతే మేము జైలుకి వెళ్ళినా సరే, భారతదేశంలో పెరుగుతున్నటువంటి ఈ విచ్చలవిడి మత మార్పిళ్ళ మీద, లవ్ జిహాదుల మీద పోరాటం చేయడానికి ప్రాణాలకు తెగించి, అన్నిటికీ తెగించి సిద్ధమయ్యే మేము ముందుకు రావడం జరిగింది. ఇలాంటి ఉడత ఊపులకు, చిల్లర బెదిరింపులకు శివశక్తి కానీ హిందూ కార్యకర్తలు కానీ ఎవడూ భయపడ్డని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా బలంగా మేధస్సుతో, తెలివితో ఎదుర్కోవడానికి మా దగ్గర సమర్థత కూడా ఉంది. యావత్ హిందూ సమాజం కూడా మా వెంట ఉందనేటటువంటి నమ్మకంతోనే ఈ పోరాటం మొదలుపెట్టాము. గత 8-9 సంవత్సరాలుగా కొనసాగిస్తూనే ఉన్నాం. అయితే ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఎవరైతే ఉన్నారో సమాజంలో, ఇట్లాంటి పిచ్చి కుక్కలకి ఏ విధమైనటువంటి చట్టము, న్యాయము ఇట్లాంటి ఏమి ఉండదు. మన ఢిల్లీలో జరిగినటువంటి కేసు ఒకటి ఉంది, శ్రద్ధా కేసు. ఆమెని ముక్కలు ముక్కలుగా నరికేసిన తర్వాత మతోన్మాది మాట్లాడినటువంటి మాటలు, లవ్ జిహాద్ కేసు అది, ముక్కలు ముక్కలుగా నరికేసి ఒక్కొక్క బాక్స్లో పెట్టి తర్వాత దొరికిన తర్వాత వాడు మాట్లాడినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, నాకు స్వర్గం వస్తుంది. అంటే వాడి మత సిద్ధాంతం ప్రకారం అన్యమతస్థులైనటువంటి అమ్మాయిల్ని ప్రేమించి లొంగ తీసుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళని చంపేసిన వాడికి స్వర్గమే వస్తుంది అని చెప్పినటువంటి మతోన్మాదం కలిగినటువంటి ఆ పుస్తకాలను ఫాలో అయ్యేటటువంటి ఇట్లాంటి పిచ్చి కుక్కల నుంచి సెక్యూరిటీ కూడా చాలా అవసరము. మొన్నే ఒక క్రిస్టియన్ కూడా శివశక్తి కార్యాలయానికి దొంగచాటుగా వచ్చి ఎవడూ లేనప్పుడు కార్యాలయం బయట నుంచి ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకుని వాడు సోషల్ మీడియా ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేశాడు. అయితే పోరాటం చేయడం ఎంత ముఖ్యమో ఏమరపాటు లేకుండా జాగ్రత్తగా ఉండడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి శివశక్తి కార్యాలయానికి కానీ karunakar sugguna కానీ సెక్యూరిటీ కొంచెం టైట్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. శివశక్తి కార్యాలయానికి కానీ కరుణాకర్ కానీ సెక్యూరిటీ టైట్ చేసే విషయంలో మీ యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేయండి అని కోరుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.